నమస్తే friends, welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో నేను ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ కర్రీ వచ్చేసి నాన్స్, చపాతీ, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం చాలా టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో చూడండి. నేను రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా క్యూబ్లా కట్ చేసుకున్నాను. అలాగే రెండు టమాటాలు, ఒక యాభై గ్రాముల వరకు కాజు, అలాగే ఇంకొన్ని కాజు తీసుకున్నానండి. ఇవి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి. అలాగే మసాలాలు నేను అన్నీ రెండు రెండు తీసుకున్నానండి. రెండు లవంగ, మూడు మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అలా కట్ చేశానండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూడండి. చాలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటాలు, కొత్తిమీర వేయండి. వేసి కాజు వేయండి. ఒక ఐదు ఆరు కాజు వేసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేయండి. చాలా మెత్తగా ఉండాలండి. ఒక రెండు స్పూన్లు వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేయండి. ఈ ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేయండి. వేసి చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసి ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టూ మినిట్స్ ఫ్రై చేయండి. పన్నీర్ ఆయిల్లో వేసాక వన్ మినిట్ ఆగండి, ఎందుకంటే పన్నీర్ అడుగంటుతుంది. అందుకే ఫ్రై అయ్యేటప్పుడు వన్ మినిట్ ఆగి ఇలా కలపండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా టూ మినిట్స్ వరకు ఫ్రై చేసి ఇదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకొని యాభై గ్రాముల వరకు జీడిపప్పు, అలాగే మసాలా దినుసులు ఒకటి బిర్యానీ ఆకు, ఒక స్పూన్ షాజీరా వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి ఎప్పుడైనా సరే పన్నీర్ కర్రీలో ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లేదంటే మిక్సీలో మెత్తటి పేస్ట్లా పట్టి అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు.
బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపి ఇందులో మనం మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నది కదా, అది మొత్తం వేసేయండి. ఈ పేస్ట్ మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మధ్యలో మధ్యలో మూత తీసుకుంటూ ఈ కర్రీని ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలుతూ మనకి కర్రీ ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో మనం కారం అలాగే సాల్ట్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఇలా టెన్ మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలండి, లేదంటే కర్రీ స్మెల్ వస్తుంది. ఒక స్పూన్ కారం అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మధ్యలో మధ్యలో మూత తీసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసేద్దాం. ఒక కప్పు వేసి అలాగే ఇంకొద్దిగా అంటే ఒక టీ గ్లాస్ వరకు వేయండి. వేస్తే గ్రేవీ సరిపోతుంది. మరోసారి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోండి. మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి, హైలో పెట్టకండి. కర్రీ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించాలండి కర్రీని. ఇలా మనకి గ్రేవీ దగ్గర పడినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఈ గ్రేవీ దగ్గర పడింది కదా, ఇప్పుడు అవి వేసేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కలు మొత్తం వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. మళ్ళీ ఇలా మిక్స్ చేసుకొని గ్రేవీ దగ్గర పడేంత వరకు మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ బటర్ వేయండి. వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి.
ఇప్పుడు మనం ఇందులో ఫ్రెష్ క్రీమ్ కానీ అలాగే పాల మీద మీగడ తీసి మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఇలా వేసేసుకుంటే టేస్ట్ కర్రీ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసుకొని వన్ మినిట్ వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. వన్ మినిట్ తర్వాత చూశారు కదా, చాలా స్పైసీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా మనం ఇందులో కసూరి మేతిని వేసుకొని కర్రీని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కసూరి మేతిని మనం కొద్దిసేపు ఫ్రై చేసి నలిపి వేస్తే, క్రష్ చేసి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు వేడి వేడిగా పన్నీర్ కర్రీ ఇంట్లోనే మనం రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ వీడియో చూసాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.